హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి నేను టమోటా పచ్చడి చేస్తున్నాను. ఈ టమోటా పచ్చడి వచ్చేసి బాగా 2 కేజీస్ వరకు టమోటాలు తీసుకొని ఒక మీడియం సైజులో మనము ఈ టమోటాలని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ టమోటాల్లోకి మనము ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చింతపండు ఒక 150 గ్రామ్స్ వరకు తీసుకొని అందులో ఉప్పు, మనం బాగా ఎండబెట్టినటువంటి ఉప్పు, తేమ లేకుండా నేను కల్లుప్పు వేసాను. ఇంకా సరిపడినంత కారము వేసుకొని ఇంకా వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకొని మనం మిక్స్ పట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనము ఒక వెడల్పాటి గిన్నెలో ఆయిల్ పోసుకొని ఈ టమోటా ముక్కల్ని అందులో వేసుకొని బాగా ఉడకనిచ్చి మనకు తేమ అనేది ఉండకుండా బాగా డ్రై అయినంత వరకు ఉడకనివ్వాలి. ఎంత బాగా తేమ లేకుండా ఉడకనిస్తే, డ్రైగా ఉడకనిస్తే అంత మనకు నిలువ ఉంటుంది పచ్చడి. అట్ the same time టేస్టీగా కూడా ఉంటుంది. సో మనము అంతా తేమంతా పోయేంత వరకు బాగా ఆవిరి కానిచ్చి బాగా ఉడకనివ్వాలి. ఇంతకుముందు మా ఫ్రెండు ఈ టమోటా పచ్చడి సేమ్ ప్రొసీజర్ ఇలానే ఫాలో అయ్యి పచ్చడి చేసింది. నాకు కొద్దిగా పెట్టించింది, నాకు చాలా టేస్ట్ అనిపించింది. సో నేను ఇంట్లోనే ట్రై చేద్దాము, ఇంట్లోనే టమోటా పచ్చడి చేద్దాము అనేసి చేస్తున్నాను. నా పచ్చడి కూడా చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఈ పచ్చడి ఖచ్చితంగా ట్రై చేయండి. మనకు ఏం తినబుద్ధి కానప్పుడు ఏదైనా పచ్చడి తినాలన్నా ఈ పచ్చడి అప్పటికప్పుడు చేసుకొని మనకు చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం జర్నీస్కి అందు వెళ్ళినప్పుడు ఇలా టమాటా పచ్చడి చేసుకొని తీసుకెళ్తే అక్కడ హోటల్లో కర్రీస్, భోజనం ఇవన్నీ బాగుండవు. సో మనం ఇలా టమాటా పచ్చడి అలా చేసుకొని తీసుకెళ్తే మంచిగా తినచ్చు. మనము పప్పు గుత్తితో టమోటా ముక్కల్ని బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో మెంతులు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత మనకు ఆవాలు, జీలకర్ర, పోపు అంతా బాగా వేగింది అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇందులో మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న టమోటా గుజ్జుని ఇందులో వేసుకోవాలి, టమోటా పచ్చడిని. అట్ the same time మనము వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఎన్ని వేసుకుంటే పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. కరివేపాకు బాగా మంచి కలర్ రావడానికి ప్రతి కర్రీస్లో కానీ దేనిలో అయినా మనం పసుపు వాడితే మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న ఆవిరి వాటర్ ఏం లేకుండా ఉడికించినటువంటి టమోటా గుజ్జును ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మనము సిమ్లోనే పెట్టి ఉడకనివ్వాలి. మనము ఎంత ఎక్కువ ఆయిల్ వేసుకుంటే పచ్చడి అన్ని రోజులు ఎక్కువగా నిల్వ ఉంటుంది. మనం ఆయిల్ తక్కువగా వేసుకుంటే పచ్చడి అంతగా నిలువగా ఉండదు. మనము ఆవాలు, జీలకర్ర, మెంతులు మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అదేవిధంగా మనం ముందుగా మిక్స్ చేసుకున్నటువంటి కారము, ఉప్పు, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని బాగా కలియదిప్పాలి. మనకు నూనె అనేది తేలే విధంగా ఉండాలి. నూనె అనేది ఎంత బాగా తేలితే కర్రీ అన్ని రోజులు నిల్వ ఉంటుంది. మనకు ఏదైనా మనం కర్రీ వేసుకున్నప్పుడు కూడా మనము తేమ తగిలే స్పూన్తో కానీ అలా వేసుకోకుండా జాగ్రత్త వహిస్తే మనకు పచ్చడి అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. దీన్ని మనం ఈ పచ్చడిని ఒక గ్లాస్ కంటైనర్లో కానీ మనము ఏదైనా ఒక డబ్బాలో కానీ పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే మనము తినాలనుకున్న పప్పు ఇలా చేసుకున్నప్పుడు ఈ పచ్చడి వేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు చాలా నచ్చింది ఈ పచ్చడి. అందుకని మా ఫ్రెండ్ పంపించింటే నేను చెయ్యాలి అనేసి ఇంట్లో నేను ట్రై చేసినాను. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్, కుకింగ్ వీడియోస్ అన్నీ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. టమోటా పచ్చడి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తూనే తినాలనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.